రోడ్లో Hero Honda Honda Hero Hero Splendor showroom కాడ ఇది రోడ్డు. ఈ రోడ్డు ముప్పై అడుగుల రోడ్డు. ఈ రోడ్డు కానుకుని రెండోది మనకి ఇది షాపు. పాతొక్క మూడు సెంట్లలో ఈ షాపు మనకు అమ్మకానికైతే వచ్చింది లేటెస్ట్గా. చూస్తున్నా కదా, చుట్టూ షాపులే, చుట్టూ షాపులు, చుట్టూ షాపులు. మనకి ఈ షాప్ అయితే మనకు అమ్మకానికి వచ్చింది. పావుతొక్క మూడు సెంట్లు. నేను చెప్పటం పావుతొక్క మూడు సెంట్లు కలిపి కోటి రూపాయలు చెప్తున్నారు. కూర్చుని అయితే మాట్లాడుకోవచ్చు. చూస్తున్నా కదా, ఇది బాగుంది. మెయిన్ రోడ్డుకి రెండోదే, అదిగో మెయిన్ రోడ్డు. ఈ సెల్లో దగ్గరగా దూరంగా కనపడుతుంది, అదే మెయిన్ రోడ్డు. ఇది మనకి లేటెస్ట్గా అమ్మకానికి వచ్చింది. చూస్తున్నారు కదా, పాతకు మూడు సెంట్లు, కోటి రూపాయలు చెప్తున్నారు. కూర్చుని మాట్లాడుకోవచ్చు. మనకి ఏ షాప్ కనపడుతుంది. ఆల్రెడీ దీంట్లో వెల్డింగ్ షాప్ ఉంది, ఏదైనా షాప్ పెట్టుకోవచ్చు. షాప్ అన్ని రేక్ అన్నీ వేసేసి ఉంది. చూస్తున్నారు కదా. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేయండి.